Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇప్పుడు రాఖీ పండగ కూడా వస్తుంది కదండి. ఇలా రాఖీ పౌర్ణమికి ఈజీగా, సింపుల్గా, హెల్దీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి మీరు మీ బ్రదర్కి అయితే తినిపించవచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యి కానీ ఏదైనా ఒక 2 స్పూన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ ఆయిల్ ఇంకా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలానే సేమ్ ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పిండి మొత్తాన్ని నేను కలిపేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇలానే ఉండాలండి. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. మనం 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. 2 కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం, ఇంకా ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఒక 4 యాలకులను అయితే నేను ఈ విధంగా దంచుకున్నానండి. 4 యాలకులను కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మరిగించుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. 2 నిమిషాల తర్వాత మరిగిన తర్వాత మనం ఇక్కడ పాకం చెక్ చేసుకోవాలండి. మనకి బాగా మరిగి కొంచెం పాకాన్ని పట్టుకుంటే లైట్గా తీగలాగా ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు పాకాన్ని పక్కన పెట్టేసి వేరొక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ వరకు పల్లీలు అయితే వేసుకున్నానండి. వీటినే వేరుశనగ పలుకులను కూడా అంటూ ఉంటారు. ఈ పలుకులను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పలుకులు ఎన్నైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులైతే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకొని చూడండి, ఇలా పైకి టప్ టప్ అని తేలుతూ ఉంటాయి కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పల్లీల పైన ఉన్న పొట్టుని రిమూవ్ చేసేసుకున్నానండి. పల్లీలు ఇంకా మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, ఒక కప్తో ఒక కప్పు డ్రై కోకోనట్ పౌడర్ అండి. మీరు కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇందులో స్వీట్నెస్ కోసం పటికీ బెల్లం ఉంటుంది కదండి, దాన్ని కొంచెం స్మాష్ చేసి ఆ పటికీ బెల్లాన్ని అయితే వేసి మిక్సీ పడుతున్నానండి. మనం డైరెక్ట్గా అలానే వేస్తే పటికీ బెల్లం పెద్దగా ఉంది కాబట్టి మిక్సీ పాడయ్యే అవకాశం ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి పటికీ బెల్లాన్ని యూస్ చేశానండి. ఇక్కడ మనకి ఇంకా పౌడర్ని అయితే పక్కన పెట్టేశాను. ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దనైతే తీసి ఒకసారి కలుపుకున్నానండి. కలుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం రౌండ్గా బాల్స్లో అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 6 వరకు అయితే బాల్స్ అయ్యాయండి. ఇప్పుడు ఈ కింద నేను ఫ్లోర్ మీదే చేసుకుంటున్నానండి. కొంచెం పొడి పిండిని వేసుకుంటూ చపాతీలాగైతే చేసుకోవాలండి. రెగ్యులర్గా ఎలా చపాతీ అయితే చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్గా మంచి షేపు అందంగా రావటం కోసం ఒక స్టీల్ బౌల్ అయితే మూత ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ఇలా రౌండ్గా చాక్తో అయితే కట్ చేస్తున్నానండి. ఇలా అయితే మనకి ఒక అందమైన మంచి షేప్ వస్తుందండి. ఇక్కడ చూడండి, మొత్తం చపాతీలన్నీ కూడా అందంగా ఒకటే షేప్లో అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ మనం ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్ ఏదైతే ఉందో నేను అదే పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని ఒక చపాతీని అయితే వేసుకోవాలి. వేసుకొని ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా మనం ఈ చపాతీ మీద అయితే అనుకోవాలండి. మనకి చపాతీ హీట్ అవ్వకముందే ఎలా అనుకోవటం వల్ల చక్కగా హోల్స్ అనేవి బాగా పడతాయండి. దీన్ని మనం బెల్లం పాకంలో వేసిన తర్వాత చక్కగా పాకం అనేది లోపల వరకు వెళ్తుందండి. అందుకోసం ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. రెండు సైడ్స్ కూడా మంచిగా కాలిన తర్వాత దీన్ని తీసుకోవాలండి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ యూజ్ చేయాల్సిన పని లేదు. చూడండి, ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా ఇలా హోల్స్ పెట్టుకుంటూ రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చేసుకున్నానండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కాల్చేసాను, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం అన్నీ కాల్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం పాకం. నేను ఇక్కడ తీసుకున్న బెల్లం అయితే శుభ్రంగా ఉందండి, అందుకే దీన్ని నేను స్ట్రెయిన్ చేసుకోవట్లేదు. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో నలకలు ఉన్నట్టుగా అనిపిస్తే ఒకసారి అయితే వడపోతలో వేసి వడకెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీ పైన ఈ బెల్లం పాకం మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని పాకం మొత్తం కొంచెం కిందకి కారే వరకు అలా ఉంచుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పప్పు ఇంకా నువ్వుల పౌడర్, దాన్ని అయితే కొంచెం వేసుకుంటున్నానండి. ఈ నువ్వులు పుట్నాల పప్పు పౌడర్ని అయితే ఉట్టినోటిని కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. చూడండి, మధ్యలో కొంచెం ఒక 1.5 స్పూన్ వరకు పౌడర్ని అయితే వేసి క్లోజ్ చేసేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక్కడ మనం ఎటువంటి ఆయిల్ డీప్ ఫ్రై ఇలాంటివి ఏమీ చేయలేదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు రక్షాబంధన్కి ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.